ఓం శ్రీ గోదాదేవి అయి నమః. ఓం నమో నారాయణాయ. హలో అండి, welcome back to my channel. ఈరోజు తిరుప్పావైలోని పదమూడవ పాసురాన్ని వివరిస్తున్నానండి తెలుగులో అర్థంతో. ప్లీజ్ అండి, లైక్ చేసి వీడియోని స్టార్ట్ చేయండి. పుల్లిన్ వాయ్కీండానై పొల్ల అరక్కనై కిల్లి కలైందానై కీర్తిమై పాడిపోయ్. అంటే బకము అంటే కొంగ, కొంగ రూపంలో వచ్చిన బకాసురుని నోరు చీల్చిన వానిని అంటే కృష్ణుణ్ణి, దుష్టుడైన రావణాసురుని పది తలలను కలుపు మొక్కల్లా గిల్లి పారేసిన వానిని అంటే రాముణ్ణి కీర్తిస్తూ పాడుతూ అని అర్థమండి. పిల్లి పిల్లైగల్ ఎల్లారం పావై కలంబుకార్ వెల్లి ఎలందు వియాలనురంగిట్రు. అంటే మిగిలిన పిల్లలందరూ వ్రతము చేసే స్థలానికి అంటే పావైకలం చేరుకున్నారు. ఆకాశంలో శుక్రుడు ఉదయించాడు, గురుడు గురుడు అస్తమించాడు. తెల్లవారు తెల్లవారిందనడానికి ఇదే గుర్తు. పుల్లుం సిలంబినకాన్ పోదరి కన్నీనాయ్ కుల్ల కులీరా కుడైందు నీరాడాదే. పక్షులు కిలకిల రావాలు చేస్తున్నాయి చూడు. వికసించిన పుష్పం లాంటి అందమైన నేత్రములు కలిగిన దానా, మేమంతా నీటి మునిగి శరీరం చల్లబడేలా కృష్ణుని విరహం తగ్గడానికి స్నానం చేస్తుంటే నువ్వింకా చేయకుండా పల్లికిడతీయో పావాయ్ నీ నన్నాలాల్ కల్లం తవిందు కలందేలో రెంబావాయ్. అంటే ఇంకా పడకపైనే పడుకొని ఉంటావా ఓ పడతి? ఈ మంచి రోజున నీ కపటాన్ని అంటే దొంగ నిద్రను ఒంటరిగా అనుభవించాలనే కోరికను కొంగకి పోలికి చెప్తూ విడిచిపెట్టి మాతో మాతో కలిసేందుకు రా అని అర్థమండి పదమూడవ పాసురానికి. మీకు నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ అండి, లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక పాసురంతో మళ్ళీ కలుస్తాను. ఓం శ్రీ గోదాదేవి నమః. ఓం నమో నారాయణ.